ఈరోజు విశాఖపట్నం జిల్లా Mrps Mrps msp అనుబంధ సంఘాల ముఖ్య నాయకుల సమావేశం మర్రిపాలెంలో ఉన్నటువంటి గ్రామ కమిటీ హాల్లో జరుగుతుంది. మరి ఈ సమావేశానికి ఆ, అతిథులందరూ ఎంఆర్ జిల్లా వ్యాప్తంగా ఉన్నటువంటి Mrps msp నాయకులందరూ కూడా విచ్చేస్తున్నారు. అలాగే ఈ సమావేశానికి సంబంధించినటువంటి ముఖ్య ఉద్దేశము, అలాగే భవిష్యత్ కార్యాచరణ, దీనికి సంబంధించి మాట్లాడడం కోసం మనకి ఇక్కడ నాయకులు ఉన్నారు. మనకి మన ముందున్నటువంటి నాయకుల్లో ప్రధానంగా మనకి ఇక్కడ విశాఖపట్నం జిల్లా ఎంఆర్పిఎస్ అధ్యక్షులుగా ఉన్నటువంటి అంజూరు దీపక్ మాదిగా ఉన్నారు. ఆయన్ని అడిగి ఈరోజు కార్యక్రమం యొక్క ముఖ్య ఉద్దేశం ఏంటనేది తెలుసుకుందాం.
జాంబవ జనజాగృతి మీడియా వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రోజు విశాఖపట్నం ఎంఆర్పిఎస్ బృందం తరపు నుంచి మేము తెలియజేస్తుంది ఏమనగా, మరి ఏదైతే మాలో అక్టోబర్ ఒకటో తారీఖున పరేడ్ గ్రౌండ్ లో మరి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, తెలంగాణ మరియు ఆంధ్రప్రదేశ్ నుంచి మరి అత్యధిక వేల మంది మాలల్ని గ్యాదర్ చేసి మరి పెరేడ్ పెరేడ్ గ్రౌండ్ లో సుప్రీంకోర్టులో మాదిగలకు అనుకూలంగా ఇచ్చిన తీర్పుని వ్యతిరేకిస్తూ మరి వ్యతిరేక సభలు పెట్టడం మరి మేము ఖండిస్తున్నాం. అదేవిధంగా మరి రాజేష్ తన ఒక్కడే, ఎవరైతే మహాసేన రాజేష్ ఉన్నాడో తన ఒక్కడే ఈ యొక్క రిజర్వేషన్ ఫలాల్ని తన మాలజాతి ఒక్కడే తినాలని చెప్పి ఒక మరి స్వార్థపూరిత ఆలోచనలతో మరి చాలా వరకు మా నాయకుడైనటువంటి మందకృష్ణ మాదిగ గారిని అనుచిత వ్యాఖ్యలు చేయడం మేము ఖండిస్తున్నాం. ముందుగా ఖబర్దార్ రాజేష్, నువ్వు మాటలు వెనక్కి తీసుకోకపోతే మా విశాఖపట్నం ఎంఆర్పిఎస్ తరఫున మరి చాలా తీవ్రమైన పరిణామాలను నువ్వు ఎదుర్కోవాల్సి ఉంటుంది. అదేవిధంగా ఈ రోజు మాదిగ రిజర్వేషన్ పోరాట సమితిని స్థాపించి ముప్పై సంవత్సరాలు ఏకధాటిగా మరి అన్నగారు మరి మందకృష్ణ మాదిగ గారు అలుపెరగని పోరాటం చేస్తూ సామాజిక సేవలో ఎంతో మందికి వికలాంగులను కానీ, అలాగే వితంతువులు కానీ, అదేవిధంగా ఏదైతే సామాజిక బాధ్యతలు తీసుకొని ఈ రోజు సామాజిక కార్యక్రమాలు చేశారే కానీ ఒక కులానికి అంటుపెట్టుకుని ఈ రోజు మందకృష్ణ మాదిగ లేదని తెలియజేస్తున్నారు. అదేవిధంగా ఈ రోజు ఆంధ్రప్రదేశ్ కాదు, దేశం మొత్తం కూడా మరి గర్వించదగ్గ ఎంఆర్పిఎస్ ని ఒక సంస్థని దేశవ్యాప్తంగా నేషనల్ వైడ్ గా ఈ రోజు ఎంఆర్పిఎస్ సంస్థని విస్తరింపజేయడం జరిగింది. ఈ యొక్క రిజర్వేషన్ ఫలాలు ఆల్రెడీ పంజాబ్, హర్యానా రాష్ట్రాల్లో అమలు చేయడానికి మందకృష్ణ మాదిగ గారి కృషి ఎంతో ఎక్కువ. అదేవిధంగా ఈ రోజు ఈ విశాఖపట్నంలో మరి ముఖ్య అతిథిగా విచ్చేస్తున్న పేరెల్లి ఎలీషా మాదిగ గారు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గారు ఈ రోజు విశాఖపట్నానికి ముఖ్య అతిథిగా విచ్చేసి ఈ రోజు విశాఖపట్నంలో ఉండబడే ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాలన్నింటినీ కూడా మరి ప్రతి వార్డు, ప్రతి నియోజకవర్గం పేరు మీద కమిటీలు వేసి ఇంకా బలోపేతం చేయాలని చెప్పి అన్నగారు ఏదైతే తదుపరి మరి కార్యాచరణ తెలియజేయడానికి ఆయన ముఖ్య అతిథిగా విచ్చేస్తున్నారు కాబట్టి ఆయన మా విశాఖపట్నం ఎంఆర్పిఎస్ మరియు అనుబంధ సంఘాలన్నింటి నుంచి కూడా స్వాగతం పలకడం చేస్తున్నాం. అదేవిధంగా ఎంఆర్పిఎస్ అనే సంస్థ ఈ పూర్వం మరి మాజీ అధ్యక్షులు గుడివాడ నరసింహరావు గారి ఆధ్వర్యాన చాలా కార్యక్రమాలు చేశారు. లక్షలాది మందితో మరి బుల్లాయి కాలేజీలో కార్యక్రమాన్ని నిర్వహించి ఒక ఆదర్శంగా మరి విశాఖపట్నం ఆదర్శంగా ఎంఆర్పిఎస్ తీసుకునే విధంగా ఎన్నో కార్యక్రమాలు చేశారు. ఈ సీనియర్లు అడుగుజాడల్లో మేము నడవడానికి సిద్ధంగా ఉన్నాం. అన్నగారు కూడా యువతి యువకులను బయటికి తీసుకురండి, మీ యొక్క నాయకత్వాన్ని మేము నడిపిస్తాం. పూర్వం కష్టాలు పడ్డారు, జైలుకి వెళ్ళారు, మరియు ఎంతో మంది మరి లాఠీ దెబ్బలు తిన్న పరిస్థితులు కూడా చూశారు. ఈ రోజు మా యువతకి మరి శాంతియుతంగా చేసే పోరాటానికి ఆయన దిశగా నిర్ణయం తీసుకుని ఈ రోజు యువతల్ని మరి ఎంఆర్పిఎస్ అధ్యక్షులుగా మరి కార్యదర్శులుగా చేసినందుకు మరి మా గురువు గారు మరి మా మాదిగ మహాత్ముడు అయినటువంటి మందకృష్ణ మాదిగ గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు.
సుదీర్ఘ పోరాటంలో మేము పడుతున్న బాధలు, కష్టాలు, మరి మాన్యం శ్రీ మందకృష్ణ మాదిగ గారు మా యొక్క కష్ట సుఖాలని సుప్రీంకోర్టు వరకు తీసుకెళ్లి మరి సుప్రీంకోర్టులో కూడా మేము మా యొక్క ఈ ఏబీసీ వర్గీకరణ విభజన కార్యక్రమంపై మేము ఆమోదం పొందినా సరే ఈ యొక్క మాలలందరూ కూడా ఏకమై మరి ఈ యొక్క కార్యక్రమం జరగకుండా రాష్ట్రంలో అనేక రకమైన స్థితులు పెడుతూ ఈ యొక్క ఏబీసీ కార్యక్రమం జరగకుండా అడ్డుతగులుతున్నారు. మరి ఇది ఏ విధంగా ఎంతవరకు సమంజసమైన న్యాయమో మరి మీరే ప్రతి ఒక్కరూ కూడా తెలుసుకోవాలి. ఈ విషయం ఈ విషయాన్ని అర్థం చేసుకొని మరి ఈ యొక్క పోరాటంలో మాన్యం శ్రీ మందకృష్ణ మాదిగ గారు తన యొక్క కుటుంబము, తన యొక్క ఆరోగ్యము ఎంత క్షీణించి ఎంత బ్రతుకుని చేసుకున్నారో మరి దాని అంతటికీ ఏదో ఒక పద్ధతిలో జరిగిందనుకోనికి ఈ మాలలందరూ కూడా మంచిగా జరగకుండా ఎక్కడికక్కడ అడ్డు తగ్గుతూ మరి ఈ విషయాన్ని చాలా ఇబ్బందులు పడుతున్నారు.
తరతరాలు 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 పెరుగుతూనే ఉన్నాం. మనం మన పిల్లలకి మన బిడ్డలకి వర్గీకరణ యొక్క ఆవశ్యకత తెలియజేయడం లేదు. కృష్ణమాదిగ గారి యొక్క త్యాగం ఏంటి, ఎంఆర్పిఎస్ ఉద్యమ ప్రస్థానం ఏంటి అనేది మన పిల్లలకు తెలియజెప్పడం లేదు. గ్రామ స్థాయిలో ఎంఆర్పిఎస్ యొక్క ఆవశ్యకతని, ఉద్దేశాన్ని, కృష్ణమాదిగ గారి యొక్క ఉద్దేశాన్ని గ్రామ స్థాయిలో ప్రతి ఇంటికి, ప్రతి గడప గడపన ప్రతి యువకుడికి తెలియజేసిన తెలియచెప్పడం కోసం ఒక కార్యాచరణ రూపొందించాలని చెప్పి సభాముఖంగా ఆయన వేడుకుంటున్నాను. అత్యున్నతమైన న్యాయస్థానం తీర్పిచ్చినప్పటికీ కూడా ఉన్మాదంలో సామాజిక న్యాయం అనే అంశాన్ని బలహీనపరచడం కోసం మా మానవత్వాన్నే మానవత్వానికి మచ్చ తెచ్చే విధంగా ఉన్మాదుల్లాగా సభలు సమావేశాలు పెట్టుకుంటున్నారంటే వాళ్ళకి అంత ధైర్యం ఎలా వచ్చింది అంటే పది మంది ఇది అన్యాయం, యాభై రెండు కులానికి న్యాయం జరగాలి, ఇది అన్యాయం, రిజర్వేషన్ ఒక్కొక్కటి ఇది ఒక్కడి సొత్తు మాత్రమే కాదు అని చెప్పి మనము ప్రశ్నించడం లేదు. జన ప్రత్యేకమైన జనాభాను మనం మనము ప్రశ్నించడం లేదు. అలాగే మిగిలిన ఎస్సీ ఏతరులైనటువంటి సమాజం కూడా వాళ్ళు ప్రశ్నించడం లేదు. కాబట్టి వాళ్ళు మానవ జాతికే మచ్చ తెచ్చే విధంగా సభలు సమావేశాలు పెట్టుకుని వాళ్ళు ఉన్మాదాన్ని ప్రదర్శిస్తా ఉన్నారు. వర్గీకరణ లేకుండా రిజర్వేషన్ యొక్క ఫలాలు మీ కొడుకు ఎంత చదువుకున్నా కూడా, ఎంత విద్యావంతుడైనా, ఎన్ని సర్టిఫికేట్లు తెచ్చుకున్నా వర్గీకరణ యొక్క ఫలాలు వారి వరకు చేరకపోతే, ఈ ఆధిపత్యం ఇలాగే ఉంటే మనకు ఆ ఫలాలు రావు. నీ కొడుకు యొక్క భవిష్యత్తు ఉండదు, నీ నీ కొడుకు యొక్క నీ కొడుకు ఉద్యోగం అనేది ఉండదు. ఏవైతే ఇలాంటి చిన్న చిన్న భేదాలు ఉన్నాయో ఉన్నాయో అవన్నీ తొలగిపోవాలి. ఇప్పుడు సమ ఇది సందర్భం అండి. దయచేసి మీ రాజకీయాలు పక్కన పెట్టండి. దయచేసి మీ ఎస్సీ ఎస్టీ ఉమ్మడి ఐక్య వేదికల్ని సంఘాలని అన్ని పక్కన పెట్టండి దయచేసి. చాలా బలవంతులు వాళ్ళు, ఇంకా ఏదైనా చేయగలుగుతారు. ఎందుకంటే అక్కడ అన్ని అన్ని రాష్ట్రాల్లోనూ ఉన్నటువంటి ఎస్సీ సామాజిక వర్గంలో ఉన్నటువంటి బలమైన వర్గాలన్నింటినీ కూడా వాళ్ళు అంబేద్కర్ గారి పేరుతో దగ్గర లాగుతున్నారు. తమిళనాడులో పరియాలు వాళ్ళ చేతిలో ఉన్నారు, మహారాష్ట్రలో మహర్లు వాళ్ళ చేతిలో ఉన్నారు, చమార్లు కూడా దౌర్భాగ్యం కొద్ది మాదిగలు కూడా వాళ్ళ చేతిలోనే ఉన్నారు, జాతవులు వాళ్ళ చేతిలో ఉన్నారు. అదే అద్భుతమైనటువంటి ఆర్థిక బలంతో వాళ్ళు ప్రభుత్వాన్ని శాసించే స్థాయికి వెళ్ళిపోతున్నారు. ఆ వర్గీకరణ వ్యతిరేకుల్ని ఆపడం కోసం అందరూ కూడా ఐక్యతతో ముందుకొచ్చి కృష్ణమాదిగ గారి యొక్క భావజాలాన్ని ముందుగా పెట్టుకొని, వర్గీకరణ ఉద్యమం తాలూకా భావజాలాన్ని ముందు పెట్టు గుండెలో పెట్టుకుని మనందరం కూడా ముందుకు సాగి వర్గీకరణ వ్యతిరేకతని బలంగా ఎదుర్కొంటారని చెప్పి అందరికీ కూడా పేరు పేరున వాళ్ళకి నమస్కారం చేసుకుంటూ ఆశిస్తూ ఉన్నాను.
అలాంటి అథవా కృష్ణమాదిగ గారిని నిందించే పరిస్థితి అలాంటి కోణంలో అది వేదికలు పెట్టుకున్నారు. ఆ వేదికల మీద మాల మాల మహాగర్జనని, మాల సింహగర్జనని ఏదో వేదికలు పెట్టుకున్నారు. దళితులు అవడం, దళితులందరూ రావడం మంచిదే, కానీ ఆ వేదికల మీద వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు? వాళ్ళు ఒక పక్క న్యాయస్థానాల మీద నమ్మకాలు లేవంటారు, ఇంకో పక్క రాజకీయ పార్టీల మీద నమ్మకం లేదంటారు, ఇంకో పక్క రాజ్యాంగ సవరణ చేయాలంటారు. వీళ్ళు న్యాయస్థానాల మీద నమ్మకం లేదంటారు. అదే వాళ్ళు రెండు వేల నాలుగులో సుప్రీంకోర్టు తీర్పు కానీ సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు రాజ్యాంగబద్ధం, ఈ వర్గీకరణ వ్యతిరేకం, వర్గీకరణ చేసుకునే అవకాశం రాష్ట్రాలకు లేదని మాట్లాడే రాజ్యాంగాన్ని న్యాయస్థానాలను పొగిడిన వాళ్ళు, ఆనాడు ఇచ్చినటువంటి తీర్పుని స్వాగతించి దాన్ని అమలు చేయాలని కోరిన వాళ్ళు, మళ్ళీ రెండు వేల నాలుగులో ఆగస్టు ఒకటో తారీఖు ఇచ్చినటువంటి సుప్రీంకోర్టు తీర్పుని ఇది రాజ్యాంగబద్ధం కాదు, సుప్రీంకోర్టు ఎవరు తీర్పు రావడానికి అని న్యాయస్థానం నిందిస్తున్నటువంటి వారు నాడు ఈనాడు వాళ్ళ వేదికల మీద. అంటే ఆనాడేమో సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వాళ్ళకి సానుకూలంగా ఉంది కాబట్టి దాన్ని స్వాగతించారు. ఈనాడు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు వాళ్ళకి వ్యతిరేకంగా, వాళ్ళ ఉమ్మడిగా ఉన్నటువంటి రిజర్వేషన్ దోచుకోవడానికి వ్యతిరేకంగా ఉంది కాబట్టి ఈ రోజు సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పుని వాళ్ళు స్వాగతించట్లేదు. మరి నిజంగా సుప్రీంకోర్టు ఇచ్చిన తీర్పు మీద వాళ్ళకి నమ్మకం లేనప్పుడు ఎందుకు మొన్న ఆగస్టు ఒకటో తారీఖున తర్వాత వాళ్ళు ముప్పై నాలుగు పిటిషన్ వేశారు వర్గీకరణకు వ్యతిరేకంగా. ఆ పిటిషన్ కొట్టేసిన తర్వాత క్యూరేటివ్ పిటిషన్ వేశారు. అది కొట్టేసిన తర్వాత మొన్న చూసుకుంటే హైకోర్టులో ఈ సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి తీర్పు వ్యతిరేకం, రాష్ట్ర రాజకీయాలకి రాష్ట్ర రాజకీయాలకి రాష్ట్ర ప్రభుత్వాలకి వర్గీకరణ చేసుకున్నటువంటి కమిషన్ వేసే అధికారం లేదు, article three thirty eight clause nine ప్రకారం ఇది national commission of scheduled caste అని హైకోర్టులో మనం పిటిషన్ వేశారు. అంటే వీళ్ళు డెబ్బై ఐదు సంవత్సరాలుగా మనం చూసుకుంటే నవంబర్ ఇరవై ఆరో తారీఖున డెబ్బై ఐదు సంవత్సరాలు రాజ్యాంగ దినోత్సవం జరుపుకున్నాం. అంటే ఉమ్మడిగా ఉన్నటువంటి రిజర్వేషన్లు డెబ్బై ఐదు సంవత్సరాలుగా వీళ్ళు వర్గీకరణ జరగకుండా ఉమ్మడిగా ఉన్నటువంటి రిజర్వేషన్ పొందుకున్నారు ఈనాడు వరకు ఎదిగారు. అయినా కూడా ఆనాడు ఎన్నో ప్రభుత్వ రంగాలు ఉన్నా కూడా ఈనాడుకి మాలలు కూడా వాళ్ళకి నమ్మే పరిస్థితి లేదు. ఈనాడు మాలలు అందరూ ఏకం చేసుకొని సభలు పెట్టుకుంటూ మేము మాల జాతి కోసం, మాలల కోసం మేము ఫైట్ చేస్తామని వీళ్ళు పోరాటాలు చేస్తూ బహిరంగ సభలు పెట్టుకున్నారు. ఈ సభలు ముఖ్య ఉద్దేశం ఏంటి? రేపటి రోజు రాజకీయ పార్టీలు అండగా వీళ్ళు నమ్మే పరిస్థితి లేదు, కనీసం మాల సమాజ వర్గంకైనా అండగా ఉంటే ఎవడో పదవి పోతాడని చిన్న ఆలోచన. కానీ ముప్పై సంవత్సరాల ఉద్యమంలో కృష్ణమాదిగ గారు జాతి భవిష్యత్తు లక్ష్యంగా ఎన్నో పదవులు ఇస్తున్నా కూడా వాటన్నింటిని కూడా తృణప్రాయంగా వదిలేసినటువంటి మహనీయుడు మన అన్న మనసు మందకృష్ణ మాదిగ గారు. అలాంటి గొప్ప మహనీయుడు నాయకత్వంలో మనం నడుస్తున్నాం. వాళ్ళు ఇంకో పక్క ఏం చేస్తున్నారు? ఇంకో కోణంలో ఇంకో కోణంలో మాలలు రెచ్చగొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మాలని మనువాదులు అంటున్నాడు కృష్ణమాదిగ గారు, మాలని మనువాదులు అంటున్నాడు, అలాగే అంబేద్కర్ గారు నిందిస్తున్నాడు అంటున్నారు. నిజమైన వీళ్ళు అంబేద్కర్ వారసులు అయితే కృష్ణమాదిగ గారు ఏనాడైనా అంబేద్కర్ గారు నిందించేవాడైతే ఆయన దగ్గరికి ఎవరైనా విగ్రహావిష్కరణ కోసం వెళ్తే కృష్ణమాదిగ గారు ఏ పేటలైనా ఏ పల్లెలైనా మీరు విగ్రహావిష్కరణ నేను రావాలి అంటే అంబేద్కర్ గారి విగ్రహం, బాబు జగజీవనరావు గారి విగ్రహం, జ్యోతిరావు పూలే విగ్రహం పెట్టాలన్నాడు. కానీ కానీ ఏనాడు కూడా ఏనాడు కూడా మన మాదిగపల్లెలో అంబేద్కర్ గారి విగ్రహం ఉంటుంది, బాబు జగజీవనరావు గారు ఉంటుంది. కానీ మాలపల్లెలో ఏనాడైనా అంబేద్కర్ గారి విగ్రహం తప్ప బాబు జగజీవనరావు గారి విగ్రహం ఉందా? నిజంగా వీళ్ళు బాబు జగజీవనరావు గారిని, జ్యోతిరావు పూలే గారిని దళితుల కోసం పోరాడే మహనీయుల్ని వీళ్ళు గౌరవించుకునే స్థాయి వాళ్ళకు ఉందా? లేదు. కానీ వీళ్ళు మాట్లాడతారు కృష్ణమాదిగ గారు అంబేద్కర్ గారిని గౌరవించట్లేదు అంటారు. వీళ్ళు బాబు జగజీవనరావు గారిని వేదికల మీద ఏనాడైనా ఫోటో వేసుకున్నారు కనీసం ఫ్లెక్సీలో? కానీ బాబు జగజీవనరావు గారు వర్గీకరణ కోసం, రిజర్వేషన్ కోసం పోరాటం చేయలేదా? అంబేద్కర్ గారు రిజర్వేషన్ రాసే దగ్గర ఆయన ఉంటే రిజర్వేషన్ రాపించే కమిటీలో బాబు జగజీవనరావు గారు ఉన్నారు. అలాగే అంబేద్కర్ గారు రిజర్వేషన్ రాస్తే దాన్ని అమలు చేసే దగ్గర బాబు జగజీవనరావు గారు ఉన్నారు. అంబేద్కర్ గారు రిజర్వేషన్ పది సంవత్సరాల్లోనే ఆపేయాలంటే వాటిని ఈనాటికి డెబ్బై సంవత్సరాలు అవుతున్నా కూడా కొనసాగించే దగ్గర బాబు జగజీవనరావు గారు.
ప్రధాని మరి ఆ ప్రధానమంత్రి గారు ఎవరు కూడా నేను చూడలేదు. ఆయన కావలించుకోవడం, ఆయన ఆలింగనం చేసుకోవడం నేను ఎవరిని చూడలేదు. ఆ అంబానీని కూడా నేను ఎప్పుడు చూసేటువంటి పరిస్థితి లేదు. తర్వాత మీరు ఎవరు చూసుకుంటారేమో నాకు తెలియదు. కానీ మరి.
చాలా మంది పెద్దలందరితో పాటు కలిసి మాకు కూడా సంబంధాలు ఉన్నాయి. వాళ్ళ అవకాశాలు అంటే వాళ్ళ అవకాశాలు వాళ్ళు ఈ మాదిగ ఉద్దేశించే వాళ్ళు ఉన్నతమైన పోస్టులు తీసుకున్నారు. అవన్నీ పక్కన పెట్టినా అలాగే మన కృష్ణానికి ఆ రోజుల్లోనే చంద్రబాబు నాయుడు అయిన పోరాటంతోనే ఆయనకి రాజ్యసభ పంపిస్తారన్న మీరు మా పార్టీ నిల్చున్నారు. అలాగే ఎన్ని సందర్భాల్లో ముప్పై సంవత్సరాల్లో ఎన్నో ఎమ్మెల్సీలు కానీ ఎంపీసీలు కానీ అలాగే.
అందరికీ అందరికీ సామాన్య నమస్కారాలు. అలాగే ఒకసారి నన్ను అన్నగారు మా మాట చనిపోయిన తర్వాత నన్ను పట్టుకొచ్చినందుకు వారికి నా పాదాభివందనాలు. అలానే మా ఇంటికి తీసుకొచ్చినందుకు సహకరించిన మన నాయకులు కూడా ఎంఆర్పీ నాయకులు దీపక్ గారికి, అలాగే ఎంఎస్పీ నాయకులు అధ్యక్షులు రాజశేఖర్ గారికి, అందరికీ తీసుకున్నందుకు కూడా అందరికీ నా ధన్యవాదాలు. అలానే మనకి విశాఖపట్నంలో Mrps msp ఎందుకు వెనుకబడుతుంది అన్న విషయం మీద అన్నగారిని ముఖ్య అతిథిగా పంపించిన ఎల్ఎస్ గారికి నా హృదయపూర్వక సామాన్య.